Telangana లో మంత్రివర్గ విస్తరణ ఉగాది నాటికి పూర్తయ్యే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ దృష్టి సారించే అవకాశం ఉందని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. కానీ ఇంతలోనే ఢిల్లీకి రావాలన్న పార్టీ అధిష్టానం పిలుపుతో cm revanth reddy, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు హస్తినకు వెళ్లారు. కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. ప్రధానంగా మంత్రివర్గ విస్తరణపైనే పార్టీ అధిష్టానం చర్చించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అటు మంత్రివర్గ విస్తరణపై పార్టీలో కసరత్తు పూర్తి చేసినట్లుగా తెలుస్తోంది. రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర నాయకులు దాదాపు రెండు గంటల పాటు చర్చించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఇవాళ ఉన్నఫలంగా పార్టీ అధిష్టానం పిలుపుతో కాంగ్రెస్ పెద్దలతో జరిగే సమావేశంలో మంత్రివర్గ విస్తరణే ప్రధాన అంశంగా చర్చ జరిగే అవకాశాలున్నాయని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ అధిష్టానం ఇచ్చిన హామీ మేరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వివేక్లను మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఉన్న ఆరింటిలో రెండు మంత్రి పదవులు అధిష్టానం కోటా కింద పోతే మరో నాలుగు మాత్రమే మిగులుతాయి. అందులో ఒకటి ముదిరాజు సామాజిక వర్గానికి ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే ప్రాతినిధ్యం లేని జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలను మంత్రివర్గంలోకి తీసుకోవాలని రాష్ట్ర కమిటీ యోచిస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నిజామాబాద్ జిల్లా బోధన్ నుంచి సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ ఒక్కడికి అందరి నుంచి మద్దతు లభిస్తోంది. విజయశాంతి పేరు కూడా బాగా ప్రచారం జరుగుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సునీల్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సునీల్,
Telangana cabinet విస్తరణకు తుది కసరత్తు అయితే పూర్తయింది. ఇక ఎప్పుడైనా ఏఐసిసి మంత్రివర్గానికి సంబంధించి అధికారికంగా వాళ్ళ పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. గత చాలా రోజులుగా మంత్రివర్గ విస్తరణపై ఆశావాహులు ఆశలు పెట్టుకున్నారు. ప్రతి పండగకు దసరాకు మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత దివాళీ, సంక్రాంతి ఇట్లా వరుసగా పండగలు వెళ్తున్నాయి కానీ మంత్రివర్గ విస్తరణ మాత్రం పూర్తి స్థాయిలో కాలేదు. ఈసారి ఉగాది తర్వాత ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని అయితే ప్రచారం జరుగుతుంది. నిన్న ఏఐసిసి నుంచి రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు ఫోన్ వచ్చింది. ఆ క్రమంలోనే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీ వెళ్లారు. రాత్రి దాదాపుగా రెండు గంటల పాటు అధిష్టానం నేతలతో చర్చలు జరిపారు. మంత్రివర్గ విస్తరణ పైన కాకుండా ఇటు పిసిసి కావచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి విస్తృతంగా చర్చించారు. అందులో ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చాలాసేపు చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఇక ఈసారి మంత్రివర్గంలో ఎవరికి ఛాన్స్ ఉంటుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. చాలా వరకు సీనియర్లందరూ కూడా కొంత మంత్రివర్గంపై ఆశలు పెట్టుకున్నారు. ఆ ఇప్పటి వరకు మంత్రివర్గం విస్తరణలో కావచ్చు, మంత్రివర్గానికి సంబంధించి కూడా కొన్ని జిల్లాలకు అవకాశం దక్కలేదు. ప్రధానంగా ఉమ్మడి నిజామాబాద్ కావచ్చు, అదేవిధంగా రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలకు ఇప్పుడున్నటువంటి మంత్రివర్గంలో స్థానం లేదు. కాబట్టి ఆ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మంత్రివర్గంలో చోటు దక్కుతుందన్న ఆశతో ఉన్నారు. నిజామాబాద్ కు సంబంధించి సుదర్శన్ రెడ్డి పేరు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఆయనకి ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గంలో చోటు ఖాయం అనేది అయితే ప్రచారంలో ఉంది. మరి ఏఐసిసి ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అంటే అక్కడ పోటీలో కూడా మిగతా ఎవరు కూడా లేరు కాబట్టి ఆ జిల్లా నుంచి ఆయనకు ప్రాతినిధ్యం దక్కే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వివేక్, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు, ఆయన ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. సామాజిక వర్గ అన్నింటిని కూడా సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని మరి ఏ ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది చూడాలి. వివేక్ కూడా ప్రస్తుతానికి మంత్రివర్గం పోటీలో అయితే ఉన్నారు. ఇక రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇక మల్రెడ్డి రంగారెడ్డి తనకు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి, ఒకవేళ బీసీలకు కనుక మంత్రి పదవి ఇస్తానంటే తాను రాజీనామా చేసి బీసీ ఎమ్మెల్యేకు టికెట్ ఇవ్వండి, గెలిపించుకుంటాను, ఖచ్చితంగా మా నియో మా జిల్లాకు సంబంధించి మంత్రి పదవి ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్తూ వస్తున్నారు. ఆయన ఇప్పటికే అధిష్టానం పెద్దలను కూడా కలిశారు. మరి ఇక అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన గత ఎన్నికల ముందు తిరిగి కాంగ్రెస్ లోకి చేరారు బీజేపీ నుంచి. ఆయన కూడా మంత్రివర్గంపై ఆశతో ఉన్నారు. ఆయన పార్టీలో జాయిన్ అయ్యే ముందే ఆయనకు ఆ పార్టీ హైకమాండ్ కూడా హామీ ఇచ్చిందని చెప్ చెప్తున్నారు. ఆయనకు కావచ్చు, అదే విధంగా వివేక్ వెంకటస్వామి, వీళ్ళిద్దరికీ కూడా పార్టీ హైకమాండ్ హామీ ఇచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్ళు కూడా మంత్రివర్గంపై చాలా ఆశతో ఉన్నారు. ఈ మొత్తం కూడా ఆరు బెర్తులు ఖాళీ ఉన్నప్పటికీ ఈసారి నాలుగు కన్ఫర్మ్ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది.
Okay right
ఇక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ ముదిరాజులకు ఈసారి ప్రాధాన్యతని ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఆ కోటాలో విజయశాంతి కూడా ప్రయత్నాలు చేస్తున్నారన్న ఊహాగానాలు అయితే ఎక్కువయ్యాయి.
okay right
మొత్తం మీద ఏఐసిసి ఎవరిని ప్రకటిస్తుందన్న ఒక ఉత్కంఠ కావచ్చు, కొంతమంది నేతల్లో ఆసక్తి అయితే నెలకొంది. Murali.
right thanks for updates.